మా పెద్ద పాపకి టెట్రాలజీ ఆఫ్ ఫాలో, హార్ట్లో నాలుగు రకాలైన ఇబ్బందులు ఉంటాయి. నేను ఒక రోజు కారు తోలుకుంటూ బయటకు వచ్చి గట్టి గట్టిగా రోడ్డు మీద నిలబడుకుని అరుస్తున్నాను, ఎందుకంటే ఆ ఒత్తిడి తట్టుకోలేక. నేను నీ కోసం నువ్వు చెప్పావని చెప్పి నార్త్ ఇండియాకి వచ్చి ఇక్కడ పరిచయం చేస్తుంటే నా బిడ్డకి ఇలా చేస్తావా నువ్వు? నా క్వశ్చన్ సేమ్ హబక్కూకు క్వశ్చనే, నా బిడ్డకి ఇలా చేస్తావా, ఆమెను ఇలా చేస్తావా? ఇప్పుడే ఇక్కడే టైప్లో అనమాట, కమండలో నుంచి నీళ్ళు తీసి టైప్లో. ప్రభు అన్నాడు. ఏం మాట్లాడలేదు ఆయన, ఏం మాట్లాడాల. ఒక రెండేళ్ళు నేను అలిగా ఆయన మీద. వాక్యం చెప్తున్నా, తిరుగుతున్నా, మొత్తం ప్రపంచం ప్రపంచం అంతా వెళ్తున్నా, కానీ ఆయనతో మాటలేవు, అలిగా అనమాట. Then one day God spoke to me and said, చూస్తా ఉండు నువ్వు. ఆ రెండేళ్లలో ఒక సంవత్సరం తర్వాత ఒక మంచి డాక్టర్ని పరిచయం చేశాడు. ఆ మంచి డాక్టర్ ఆపరేషన్ చేసి కరెక్ట్ చేశాడు. కరెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె she's just like any other normal child, no difference. So మనం అనుకుంటున్నట్లుగా కాకపోయినా ఆయన ఈ ప్రపంచంలో నూతనంగా ఏదో చేస్తున్నాడు. దాన్ని మనం నూతన సృష్టి అంటున్నాం, దాన్ని దేవుని రాజ్యం అంటున్నాం. ఆ దేవుని రాజ్యం వచ్చినప్పుడు, నూతన సృష్టి వచ్చినప్పుడు మనకు స్పష్టత చాలా అవసరం. కీర్తనల్లో వన్ థర్డ్ కనీసం కనీసం ఒక ముప్పై శాతం కీర్తనలు అన్నీ ఇవే. ఏంది ఏంది ఇలా అయిపోతుంది, రాత్రిపూట తల తలగడంతా తడిసిపోతుంది, అయినా నువ్వు చూడవా, నువ్వు వినవా, నువ్వు కలుగు చేసుకోవా అనేవి కీర్తనలు. So the book of Bible is full of emotion.